జవాన్లు ఎంత ముఖ్యమో రైతులు అంత ముఖ్యమో, రైతు జవాన్లు దేశాన్ని ఎట్లా కాపాడుతూ ఉంటారో రైతులు అట్లా కాపాడాలనే ఉద్దేశంతో ఈ రైతు మహోత్సవానికి వచ్చిన రైతన్నలకు, అదేవిధంగా సభా అధ్యక్షులు రాష్ట్ర రవాణా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు, అదేవిధంగా రైతన్నలందరికీ, స్టేజ్ మీద కలెక్టర్లందరికీ, అదేవిధంగా చైర్మన్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఎవరైతే మాట్లాడారో ఆ విషయాలు మాట్లాడకుండా రైతన్నలకు మేలు చేయాలంటే వ్యవసాయ మంత్రి గారు నాగేశ్వరరావు గారిని ఒకటే కోరేది ఏంటంటే, ఎక్కడైతే రైతన్న పంట పండిస్తారో అక్కడ ఒక డీజిల్ పంప్ పెట్టి రేషన్ కార్డు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఎక్సైజ్ డ్యూటీ లేకుండా ఇస్తే రైతన్నలు పంట పండించడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పత్తి పంట ఏ విధంగా వేస్తారో, పత్తి పంటను పత్తి అయిన తర్వాత ఆ చెట్టు ఏ విధంగా ఉంటుందో, రైతు చెరుకు పంట అయిన తర్వాత చెరుకు పిప్పుతో ఏ విధంగా బోర్డు తయారు చేస్తారో ఆ విధంగా బోర్డు తయారు చేయాలని ఏదైతే ఇండస్ట్రీ వాళ్ళతో కలిసి అది చేయాలని కోరుతా ఉన్నారో రైతన్నలకు అందరికీ బెనిఫిట్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తుమ్మ చెట్లైనా పిచ్చి చెట్లైనా ఏవైతే ఉంటాయో దాన్ని బ్రికెట్స్ కింద మార్చి బ్రికెట్స్ కింద చేస్తే ఈ బాయిలర్లో కోల్ బదులు ఈ బ్రికెట్స్ వాడితే పొల్యూషన్ తగ్గుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతన్నలకు ఏదైతే ఉందో పంట పండించడానికి ఎవరి మీద ఆధారపడి ఉండకుండా 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఓడి ఫెసిలిటీ ఇస్తే వాళ్ళు సాగు చేసుకొని పంట దిగుబడి వచ్చినప్పుడు ఓడి ఫెసిలిటీ అమౌంట్ కడతారని తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశవ్యాప్తంగా ఎవరైతే తెలంగాణలో ఉన్నారో రైతన్నలు బేర్ చేయాలంటే ఇది ఒకటి ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాను. లేదా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏ విధంగా వితౌట్ సెక్యూరిటీతోని వాళ్ళు ఏ విధంగా లోన్ తీసుకొని ఏ విధంగా చేస్తారో రైతన్నలందరినీ ఒక గ్రూప్ గా తయారు చేసి ఏదైనా మిషనరీ పర్చేజ్ చేయాలన్నా, పెద్ద పెద్ద మిషనరీ పర్చేజ్ చేయాలన్నా వాళ్ళు పర్చేజ్ చేయలేకపోతా ఉన్నారు. కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీ యూటిలైజ్ చేసి వాళ్ళు పంట దిగుబడులు రావాలి. డ్రోన్స్ ఏదైతే ఉందో ప్రతి మండలంలో డ్రోన్స్ ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇస్తున్నారో ఈ డ్రోన్స్ ద్వారా మందులు తక్కువ పిచికారి చేస్తే వాళ్ళకి దిగుబడి బాగా వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ ఆయిల్ ఫామ్ ఉందో, ఆయిల్ ఫామ్ ఇప్పటి వరకు రాజారెడ్డి గారు చెప్పడం జరిగింది.
ఏదైతే మనం వరి వేస్తా ఉన్నామో 4 సంవత్సరాల్లో ఎంత దిగుబడి అమౌంట్ వస్తుంది, ఎంత పెట్టుబడి అవుతుంది. ఈ ఆయిల్ ఫామ్ వచ్చిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత వితౌట్ పెట్టుబడితో 1,50,000 వస్తా ఉన్నది. దీన్ని ఒక్కసారి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయాలి. అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏదైతే ఉందో 4 సంవత్సరాల వరకు ఈ బోడీ ఫెసిలిటీ ఇస్తే ఈ పంట మార్పిడి ఎవరైతే ఉన్నారో ఈ పంట మార్పిడికి వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ దానికి అమౌంట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళందరూ వేరే రైతులు చూస్తూ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు సబ్మిట్ చేస్తారు లేరు. ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసినప్పుడు మనకు 30% సబ్సిడీ వస్తూ ఉంటుంది. ఈ 30% సబ్సిడీతోనే రాబోయే రోజుల్లో చాలా లాభాలు ఉంటాయి. దీన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్కరు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్తా ఉన్నాను. అదేవిధంగా రైతన్నలు ఏదైతే ఉందో ఈ కొత్త పద్ధతి టెక్నాలజీ ఏదైతే ఉందో తక్కువ అమౌంట్ తోని ఎక్కువ పెట్టుబడి తీసుకొని మన లాభాలు పొందాలి. దీనికి ఒక్కసారి మంత్రి గారు కోరేది, నాగేశ్వరరావు గారు కోరేది ఏంటంటే ప్రతి అగ్రికల్చర్ యూనివర్సిటీలో వారంలో ఒక రోజు రైతన్నలను వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు చేస్తూ ఉంటే ప్రతిరోజు చేస్తూ ఉంటే ప్రతి విలేజ్ నుంచి పోతా ఉంటారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతన్నలు ఏదైతే ఇక్కడ వచ్చిన తర్వాత రైతు మహోత్సవాలు అన్ని ఇన్ని 100 పైన స్టాల్స్ పెట్టిన తర్వాత ఒక్కసారి ఆలోచించుకొని ఏది టెక్నాలజీ వాడాలి, ఏ టెక్నాలజీతో మనం ఏ విధంగా దిగుబడి పోతా ఉంటామో, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇచ్చినా కానీ ఉన్నవి వాడకుండా చేయకుండా మనం దిగుబడి ముందే ముఖ్యంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచిస్తాను నేను. స్పైసెస్ ఏదైతే ఉన్నదో వేరే కంట్రీలో చాలా ఉన్నది. ప్రతి దేశం మన మీద ఆధారపడి ఉన్నది, మనం పండించే పంటల మీద ఆధారపడి ఉన్నది. టెక్నాలజీని యూటిలైజ్ చేసుకొని దాన్ని ముందుకు పోవాలి. అదేవిధంగా విత్తనాల మీద నకిలీ విత్తనాలు వస్తున్నాయి, రైతులందరూ ఆ భయభ్రాంతులు అవుతా ఉన్నారు. మంత్రి గారు కోరేది ఏంటంటే స్టేట్ లో ఒక టాస్క్ ఫోర్స్ చేసి డిస్ట్రిక్ట్ లో టాస్క్ ఫోర్స్ చేస్తే ప్రతిరోజు వీళ్ళు ఇచ్చిన ఏదైతే ఉందో దానికి ముందు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మా సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో 5 మండలాలు ఉన్నాయి. ఒకటే మండలంలో రైతు భరోసా అమౌంట్ పడ్డది. ఇప్పటికే మంత్రి గారికి నేను లెటర్ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు ఇంకా 4 మండలాల్లో ఏ రైతుకు రైతు భరోసా పడలేదు. ఈ రైతు భరోసా పడనందుకు మంత్రి గారు సానుకూలంగా స్పందించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా హార్టికల్చర్లో ఎవరైతే పంటలు వేస్తా ఉన్నారో చాలా మంది ఏంటంటే 5 ఎకరాల పైన మాకు రైతు భరోసా అమౌంట్ రాదని అనుకుంటున్నా ఉన్నారు. నేను మంత్రి గారు కోరేది ఏంటంటే పంట చేంజ్ చేసినప్పుడు ఏదైతే హార్టికల్చర్ పంటలు వేస్తారో, ఆయిల్ ఫామ్ వేస్తారో ఎబో 5 ఏకర్స్ వాళ్ళందరికీ రైతు భరోసా ఇవ్వాలని మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే అందరు హార్టికల్చర్ మీద పోయినప్పుడు వాళ్ళకు రైతు భరోసా అమౌంట్ వస్తున్నప్పుడే పెట్టుబడి సాయం కింద ప్రతి ఒక్కరికి వస్తుంది. మంత్రి గారు దీనికి రైతులకు చెప్పాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై జవాన్. మీరందరూ రైతులే కదా.